హలో అండి, అందరూ బాగున్నారా? Good morning. ఇప్పుడు మార్నింగ్ 11 అనుకుంటే టైం అయింది. ఈరోజు మా నాన్న అయితే చికెన్ తెచ్చాడు. నేను అంటే నా కోసం తెచ్చాడు. అంత ముందల్లా చికెన్ కూర తీసుకురా అంటే నువ్వు చెడగొడతావమ్మా అని మా నాన్న తేవట్లేదు. సో ఈ రోజు అయితే మా నాన్న నా కోసమే తెచ్చాడు చికెన్. చాలా రోజులు ఉంది మా అమ్మ చేత చికెన్ కూర తినాలని, కానీ ఎప్పుడు చికెన్ తెచ్చినా ఫ్రైయే చేపిస్తూ ఉంటారు, నాకేమో అది నచ్చదు. సో ఈరోజు నీకోసమేనమ్మా, నేను ఇష్టం వచ్చింది చేయించుకొని తెచ్చాడు, నేనే తిననని. chicken curry అంటే చికెన్ పులుసు అని చెప్పొచ్చు, నీళ్ళు నీళ్ళుగా పెట్టుకుంటాం కదా, మరీ ఫ్రై నాకు నచ్చదు. సో పులుసు లాగా సంగటిలో తినడానికి అనేసి ఈరోజు మా ఇంట్లో రాగి సంగటి chicken curry ఎలా చేస్తుందో మా అమ్మ ఎలా చేస్తుందో చూపిస్తాను, చూసేయండి. మా మరి రాగి సంగటి పొయ్యి మీద ఏం పెట్టావు రాగి సంగటి కోసం?
మన రేషన్ బియ్యం ఉంటాయి కదా, టీ గ్లాస్ బియ్యం కడిగి శుభ్రంగా కడుక్కొని రాళ్ళన్నీ వేసుకొని గిన్నె రౌండ్ గిన్నెలో పెట్టుకోవాలా.
ఇదిగో బియ్యం వచ్చేసి టీ గ్లాస్ బియ్యం నానబెట్టుకున్నాం. ఎసురు ఎట్లా పోసుకోవాలి?
ఎసురంటే మనం ఉడికే దాన్ని బట్టి ఇట్లా ఇంత ఇంతగా పోసుకోవాలి గిన్నెకి.
ఇంకో బాండీ పెట్టేసింది పొయ్యి మీద, మంట పెట్టేసింది chicken curry కోసం అనమాట. ఫస్ట్ అయితే ఒకేసారి సంగటి కోసం అయితే రేషన్ బియ్యం వాడతామండి రాగి సంగటి కోసం. నిన్నే సూపర్ మార్కెట్లో రాగి పిండి ప్యాకెట్ కూడా తెచ్చాను. ఫస్ట్ ఇప్పుడు chicken curry కోసం స్టవ్ మీద గిన్నె బాండీ పెట్టేసుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మా నాన్న హాఫ్ కేజీ కన్నా జస్ట్ 100 రూపాయలు తెచ్చాడండి చికెన్. అంటే మా నాన్న నా కోసమే తెచ్చాడు. మా నాన్న ఫ్రై తింటాడు, నేనేమో కర్రీ తింటాను. సో నీకు నచ్చినట్టు చేయించుకోమ్మా అని తెచ్చేసారనమాట. సో ఒకేసారి సంగటి చికెన్ రెండు చేసేస్తుంది మా అమ్మ. టేస్ట్ మాత్రం ఎలా ఉంటుందో తెలియదు, ఎందుకంటే ఒక్కోసారి బాగా చేస్తుంది, ఒక్కోసారి కొంచెం టేస్ట్ అటు ఇటు అయింది, నాకు అర్థం కాదు. చూసారు కదా, చికెన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకుంది. ఇది ఒక్కటేమో లెగ్ పీస్ ఏమో నాకు తెలియదు, అబ్బ మెత్తగా ఉంది చికెన్ అండి. శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళలో కాసేపు నానబెట్టి పెట్టుకుంది. ఉల్లిపాయలు ఎన్ని తీసుకున్నావుమా?
ఒక పెద్ద ఉల్లిపాయ.
ఒక పెద్ద ఉల్లిపాయ. పచ్చిమిర్చి ఎన్ని తీసుకున్నా?
3 పచ్చిమిరపకాయలు.
3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఇది మనకు కావాల్సిన చికెన్, శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. మా అమ్మ ఇలానే చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద మనం పెట్టుకున్న అదే బాండీలో వేసుకున్న ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. మేమైతే సన్ఫ్లవర్ కాదు, దాన్ని ఏమంటారమ్మా, జిఎం శనగ నూనె వాడతాం మేమైతే. సన్ఫ్లవర్ ఆయిల్ ఒకసారి వాడాం కానీ జిడ్డు గారిద్దని వాడట్లా. ఈ బాగా వేగిన తర్వాత ఏం చేయాలమ్మా, ఇది బాగా వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. తర్వాత పసుపు ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి సరిపడా, కొద్దిగా పసుపు. ఇప్పుడు కలబెట్టుకోవాలండి.
chicken curry బాగా చేయమా ఈరోజు, సరేనా?
సరే చేస్తా.
బాగా చేస్తావా చేయవా? చెడగొట్టగాక.
బాగా చేయడానికే కదమ్మా చేసేది, చెడగొడితే నాకేం వస్తుంది చెప్పు.
అంటే మీకు మటన్ ఇష్టం కదా అని మటన్ ఏమో టేస్టీగా చేస్తారు, చికెన్ మీకు ఇష్టం లేదు కాబట్టి చెడగొడితే ఈసారి పిల్ల అడగదని చెడగొడతారు మీ ఇద్దరిద్దరే. అవునా కాదా? అవునా కాదా?
ఇంకా ఆ ఊహలో ఉంటే నేనేం చేయలేను మీకు, ఎందుకంటే ఆ భ్రమలో ఉంటాను నేను.
ప్రేమగా చెయ్యి,
ఎప్పుడు అదే ఒక రకంగా చేస్తా, ఎదట చేస్తాను, ఈ కూర అట్లా చేస్తా. మీరు చెడగొడతారనే భ్రమలో ఉంటారు కాబట్టి మీకు అలా ఉంటుంది, తిన్నా కానీ తృప్తి ఉండదు.
చూద్దాం. ఈరోజు కుదిరితే మాత్రం నీకు గిఫ్ట్ ఇస్తామా నేను.
నువ్వు నాకేం గిఫ్ట్ ఇవ్వద్దులే.
గిఫ్ట్ ఏం లేదు, ప్లేట్లో రాగి సంగటి వేసి నీకు చికెన్ షార్బా వేస్తా.
ఇప్పుడు మూత పెట్టుకోవాలి,
మనం ఇలాగా ఫస్ట్ మనము ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగాక చికెన్ కూడా వేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కలబెట్టుకొని మూత పెట్టుకోవాలి.
సిమ్లో పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మనము మంట సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మంట పెట్టవా సంగటి కింద?
పెద్ద మంట అసలు పెట్టకూడదు. టైం ఎంత చెప్పు.
ఓకే, అప్పుడు చేస్తావా? సరే. సంగటి అనేది మనం తినే ముందుగా చేసుకోవాలండి, వేడి వేడిగా, అది విషయం. సో ఎంతసేపు ఉడికించుకోవాలి ఇలా సిమ్లో?
సిమ్లో అంటే నేను టైం అంటూ ఏముండదు, ఏ కూరకైనా ఒక కూరని బట్టి ఉంటుంది. చికెన్ అయినా మటన్ అయినా లేత కూర అనుకో త్వరగా ఉడికిపోద్ది, ముదురుదనుకో కొంచెం టైం పడుతుంది. అట్లా టైం ఉండదు.
సరే, తర్వాత చూపిస్తావు ఎంతసేపు ఉడికిద్దో తర్వాత చెప్తాం మేము.
ఓ 10 నిమిషాలు ఆగిన తర్వాత చూపిస్తాను, అర్థమైద్ది మీకే.
ఒక 5 నిమిషాలు అయింది, నీరు ఊరింది. మనం నీళ్ళు ఏం వేయలేదు కదా చికెన్లో, చూసారు కదా ఎంత నీరు వచ్చిందో.
అవును,
సో ఇలా మనకి ఇప్పుడు ఉడికింది.
ఈ నీరంతా ఇనకాల, ఇంకొంచెం ఇనికిన తర్వాత కారం వేసుకోవాలి. ఇప్పుడు వేయకూడదు కారం.
చూసారు కదా, చికెన్లో మనం నీళ్ళేం వేయలేదు, కానీ మనం మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకున్నాక నీరంతా ఊరిందనమాట. ఈ నీరంతా కొంచెం ఇనికాక కారం అయితే వేసుకోవాలి.
ఇప్పుడు నీరు ఊరిన తర్వాత కొంచెం అంటే పెద్ద మంట, సిమ్లో కాకుండా పెద్ద మంట కాకుండా మధ్యలో మంట పెట్టుకొని ఉడికించుకోవాలి.
అంటే ఇప్పటిదాకా మనము లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి కారం వేసేదాకా కదా.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇంకొంచెం నీరుంది కదా, ఉడికిందామా చికెన్?
చికెన్ ఉడకడం కాదు, ఆ నీరు ఊరిన నీరు సగం ఇనికేదాకా ఇలా ఉడికించుకోవాలి.
ఇప్పుడు కారం వేసుకోవచ్చా?
ఇప్పుడు ఇలా నీరు ఉన్నంత వరకు కారం వేసుకోవాలా.
మేము కారం అయితే ఓం తొడిమెలు తీసిన కారం వాడతాం అంతే కదమ్మా. ఓం బ్రాండ్ కారం వాడతాం, తొడిమెలు తీసిన కారం ఒక స్పూన్.
పచ్చళ్ళ కారం మనం వాడేది.
మేమైతే కారం బాగానే తింటాం, కొంచెం తక్కువే, మా ఎక్కువ తినకూడదు
ఈ కూరలో తక్కువ వేస్తే మళ్ళీ చెడగొట్టామంటావమ్మా.
మేమేసి. సర్లే, ఎప్పుడైనా చికెన్ మటన్ ఇట్లాంటి కూరల్లో నూనె ఎక్కువ ఉండాలా, కారం ఎక్కువ ఉండాలా, అప్పుడే స్పైసీగా తినడానికి టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా. ఇప్పుడు ఈ కారం కలిపాక ఎంతసేపు ఉడకబెట్టాలి? ఆ నీరు కూడా ఇరికిపోయేదాకా ఉడకబెట్టాలా?
ఆహా, ఒక 5 నిమిషాలు కారం వేసి కలబెట్టేసి బాగా ఒక 5 నిమిషాలు మూత పెట్టేసేయాల. తర్వాత మనం ఇది సంగట్లో కూర చేసుకుంటాం కదా, దాంట్లో గుజ్జు కావాలి కాబట్టి దానికి ఎన్ని నీళ్ళు అయితే అన్ని పోసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించి మసాలా వేసేసుకోవాలా.
సంగట్లో కూర గుజ్జు గిజ్జు కాదు, చికెన్ కూర.
ఆహా, కాదు మర్చిపోయినాను.
మనం చికెన్ కూర చేసుకున్నాము అంటే షేర్వాలా కావాలి కాబట్టి, చికెన్ షేర్వాలా కావాలి కాబట్టి మేము అన్ని కూరలు ఒకే మసాలా.
ఆహా, ఆ,
ఇప్పుడు నేను ఏదైతే మసాలా చూపిస్తానో, మేము ఉల్లగడ్డ మసాలా కూరలో అదే మసాలా, చిక్కుడుకాయ మసాలా కూర అయినా అదే, చికెన్ అయినా అదే, మటన్ అయినా అదే, రొయ్యలైనా అదే, చేపలు తప్ప మిగతా అన్నిట్లో అదే మసాలా వాడతాము. సో ఇప్పుడు ఆ మసాలా ఎలా వేయాలో చూపిస్తా. ఇప్పుడు మసాలా కోసం అయితే ప్రతి చెప్పా కదా మా అమ్మ ప్రతి మసాలా కూర అంటేనే ఇదే మసాలా. అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం గసగసాలు, చెక్క, లవంగాలు. చూసారు కదా, వెల్లుల్లి, అల్లం, గసగసాలు, చెక్క, లవంగాలు, ధనియాలు, ఎండు కొబ్బరి. ఇంకేం వేయవు కదా.
అంతే.
ఇంకా వీటి మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాం మిక్సీకి వేసుకొని. కారం వేసాక ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాం కదా, ఎర్రగా భలే ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకోవాలి.
ముక్కలు మునిగేదాకా నీళ్ళు పోసుకోవాలి, అర్థమయ్యేలా చెప్పాలంటే.
అంటే మనం మసాలా వేసుకుంటాం కదా, అందుకోసం ఈ నీళ్లు. ఇప్పుడు పెద్ద మంట పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకొని ఇంక మసాలా వేసేసుకోవడమే.
సో ఇప్పుడు మనము ఎంతసేపు ఉడికించుకోవాలి?
ఒక 10 నిమిషాలు పెద్ద మంట పెట్టేసి
పెద్ద మంట పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి, మూత పెట్టి మరి. ఇప్పుడు కూర మనము నీళ్ళు వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మసాలా అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇందాక చూపించాను కదా, అవన్నీ వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని, అంటే మనము మసాలా గట్టిగానే వేసుకుంటాము, అవసరమైతే నీళ్ళైనా కలుపుకొని వేసుకోవచ్చు.
గుజ్జు మసాలా వేసుకుంటేనే కూరకు రుచి వస్తుంది. ఇలా గుజ్జుగా
అంటే పొడి మసాలా కాకుండా గుజ్జు మసాలా అనమాట.
అది చెయ్యి కడుక్కున్నాను నేను.
ఈ మసాలా మాత్రం బాగుంటుందండి, మా అమ్మ చేసే కూరలో వేసే మసాలా. ఇప్పుడు మనం ఒకసారి ఉప్పు కారాలు అన్నీ చూసుకోవాలి కదా. మసాలా వేసుకున్నాక బాగా కలుపుకొని అప్పుడే మనము మసాలా ఘాటుగా ఉంటే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేదా ఉప్పు సరిపోతే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. మనకి ఫస్ట్ నీళ్ళు ఉన్నప్పుడు చికెన్ అయితే ఉడికిపోయి ఉంటది. మనము మసాలా గుజ్జు గుజ్జుగా వేసుకుంటాము, అంటే షేర్వా, చికెన్ షేర్వా టైప్ కావాలి కదా, సంగట్లోకి కానీ మనకి దోశల్లోకి కానీ చపాతీలోకి కానీ ఇదైతే సూపర్ ఉంటది. ఇది ఇంకా మనం సిమ్లో పెట్టి ఒక 5 లేదా ఒక 10 నిమిషాల్లో సిమ్లో పెట్టి ఉడికించుకొని ఇంకా ఆపేసుకోవడమే. మనకి ఇష్టమైన చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. మసాలా వేసి ఒక 5-10 నిమిషాలు ఉడికించుకున్నాక ఆపేసుకోవాలని చెప్పా కదా. ఒక్కసారి కర్రీ చూడండి. మనకి చికెన్ అయితే నేను సంగటి అయ్యాక టేస్ట్ చూసి వీడియో కూడా పెడతాను, చూడండి ఒకసారి మెత్తగా ఉడికింది లేదా అని చూద్దాం.
ఉడికిందా చికెన్ మా?
ఉడికిపోయింది.
చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది ముక్క అయితే బాగుంటుంది. చూసారు కదా, చికెన్ అయితే నేను కొంచెం వేసుకున్నా టేస్ట్ చేద్దామని. ముక్క చూసారు కదా, బాగా ఉడికింది, ముక్క బాగుంది. కానీ షేర్వా ఇంకా టేస్టీగా ఉంటుంది మా అమ్మ చేసేది. అంటే మా అమ్మ చేసే ఈ మసాలాతో షేర్వా చాలా బాగుంటుంది. నేను అందుకే చికెన్ పులుసు, మటన్ పులుసు ఎక్కువ తింటా. కానీ మా ఇంట్లో చికెన్ ఫ్రై ఎక్కువ చేస్తారు, మటన్ పులుసు చేస్తారు. బాగుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చూసారు కదా, మనకిష్టమైన chicken curry అయితే రెడీ అయిపోయింది. ఎర్రగా షేర్వాతో భలే ఉంది కదా, చాలా టేస్టీగా ఉంది. నేను గిన్నెలోకి తీసాను అనమాట, చూడడానికి ఇంకా బాగుంటుంది అనేసి. నిజం చెప్తున్నా, చాలా బాగా చేసింది మా అమ్మ అయితే. మా అమ్మ చేసే మసాలాలోనే ఉందండి అంతా కూడా. టమోటా వేయకపోయినా సరే చాలా షేర్వా వచ్చిందనమాట. నేను జస్ట్ అంటే చూడడానికి లుక్ ఉండడానికి గిన్నెలో తీసా. ఇది షేర్వా చూసారు కదా, అసలుకి దోశలోకి కానీ చపాతీలోకి కానీ సంగటిలోకి కానీ అద్దరిపోయింది షేర్వా. మొత్తానికైతే మా అమ్మ chicken curry బాగా చేసింది. ఇది అండి chicken curry video. Next సంగటి ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం సంగటి కోసము ఇందాక బియ్యం పొయ్యి మీద వేసుకున్నాం కదా, రేషన్ బియ్యం అండి. ఇలా మెత్తగా ఉడికేదాకా ఉడికించుకోవాలి.
ఎసురు అన్ని ఉన్నంతవరకు చూసుకోవాలా.
అంటే ఎసురు కొంచెం ఉండాలి. ఇప్పుడు ఏం చేయాలి?
రాగి పిండి వేసుకోవాలి.
ఇప్పుడు మా అమ్మ అయితే పిండి గ్లాస్లో తీసుకుంటుంది. ఓకే, ఒక గ్లాస్, ఒక చిన్న టీ గ్లాస్. బియ్యం ఎన్ని వేసావు?
ఈ గ్లాస్ ఇక్కడికి.
అదే గ్లాసు బియ్యం అక్కడికి వేసుకొని ఇలా మెత్తగా ఉడకబెట్టుకున్నాక ఇంకా 1.5 కప్పు వేస్తున్నావు ఏంది రాగి పిండి?
బియ్యం తక్కువ ఉండాలా, పిండి ఎక్కువ ఉండాలా?
ఇప్పుడు బియ్యము 3/4 గ్లాస్ వేస్తే 1.5 గ్లాస్ రాగి పిండి వేస్తున్నావు. 1.75 గ్లాసు.
1.5.
సరే,
ఇప్పుడు ఒక గ్లాసు బియ్యం వేసుకుంటే, ఒక గ్లాసు రేషన్ బియ్యం వేసుకుంటే 2 గ్లాసులు పిండి పోసుకోవాలా. నేనేంటంటే బియ్యం ఇక్కడికి వేసాను కాబట్టి 1.5 గ్లాసు పిండి వేసిన.
మా కొలత ఏంటంటే ఒక గ్లాస్ రేషన్ బియ్యానికి నిండా 2 గ్లాసులు రాగి పిండి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకోవాలి. పిండి కలపాల్సిన పనేం లేదా?
ఆహా, ఇప్పుడు అనపకూడదు. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మర్చిపోయినా
ఉప్పు వేయాలి, ఉప్పు వేయడం మర్చిపోయింది. ఉప్పేసి దాన్ని ఏం కదిలించకుండా సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాలు అయ్యాక చూసారు కదా ఇలా అయింది. ఇంకా మా అమ్మ అయితే ఆపేస్తుంది.
5 నిమిషాలైనా పిండి పచ్చి వాసన రాకుండా ఉండడం కోసం ఉడికించుకుంటారు.
5 నిమిషాలైనా పిండిని పచ్చి వాసన రాకుండా ఉండడం కోసం ఉడికించుకుంటారంట, అది విషయం. ఇప్పుడు తెడ్డు తీసుకొని మా అమ్మ ఎనుపుతుంది.
రెండు కాళ్ళ మధ్య మసిగుడ్డ పెట్టి, అంటే కాలుతుంది కదా, చూసారా? ఎనపడం నేర్చుకోండి, నాకు ఎనపడం రాదు.
ఒక్కసారిగా కలబెట్టకూడదు, ఓ పక్క నుంచి ఇలా కలబెట్టుకుంటూ రావాలా.
ఒక్కసారి మొత్తం కలబెట్టకుండా ఓ పక్క నుండి కలుపుకుంటూ రావాలి.
సెగ సెగ కాలుతుంది.
ఎట్లా ఉంది? సెగ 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 సినిమా ఉంది మా.
ఇలా ఎనుపుకున్న తర్వాత, ఇలా తిప్పుకున్న తర్వాత బాగా ఇట్లా చూసారు కదా, పోసిన నీళ్ళకి వేసిన పిండికి కరెక్ట్గా ఎలా సరిపోయిందా?
కరెక్ట్ సరిపోయింది. అంటే 3 భాగాలు నీళ్లు గిన్నెలో.
కొంతమంది కుక్కర్లో ఉడికించుకుంటారు సంగటి. కుక్కర్లో ఉడికించుకుంటే రుచి ఉండదు అసలు. ఎప్పుడైనా ఇలా చేసుకుంటేనే సంగటి అనేది బాగా టేస్ట్ ఉంటుంది, బాగా పిండి ఉడుకుద్ది, బియ్యం ఉడుకుద్ది.
ఓకే, అది విషయం. పొగ కమ్మేస్తుంది కెమెరాని. ఇంకా అయిపోయిందా?
అయిపోయింది.
సంగటి చికెన్ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మా అమ్మ మా నాన్నకు పెడుతుంది. నేను ఇప్పుడు తినదలుచుకోవాలా, ఎందుకంటే నేను చికెన్ కూరే తినేసాను అనమాట.
కాలుతుంది, అంత కాలుతుంది.
ఆ ప్లేట్లో తేమ చేసుకొని సంగటి వేసుకోవాలండి ముద్ద చేసుకోవడం కోసం. చేతికి తేమ చేసుకొని కూడా ముద్ద చేయాలి. అంటగలుగుతుందంటుంది మా అమ్మ.
నేను అసలు ఎప్పుడు ఇట్లా ముద్ద చేసేయను.
వీడియో కోసం. నా కోసం నువ్వు జుట్టు పిక్కుంటే బాగుంది. చికెన్ కూర కూడా మా అమ్మ సపరేట్ గిన్నెలో వేస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. టేస్ట్ చాలు. చూసారు కదా, రాగి సంగటి ముద్ద చికెన్ కూర. నానా, సంగటి chicken curry ఎలా ఉంది?
సూపర్గా ఉంది,
మరి మటన్ కన్నా బాగుందా?
బాగుంది.
తెస్తావా ఈసారి చికెన్ అడిగితే కర్రీ చేయడానికి?
తెస్తా. మా అమ్మ ఎప్పటి నుంచో కలవరిస్తుంది చికెన్ నాన్న నాకు కర్రీ ఇష్టం అని, కానీ నాకు ఫ్రై ఇష్టం. కానీ సంగట్లకైతే ఇలాగే బాగుంటుంది.
చాలా బాగుంది సంగటిలోకి chicken curry. తక్కువ ఖర్చు నానా,
100 రూపాయలు ఖర్చు, 100 రూపాయలు సరిపోయింది మా ముగ్గురికి.
అర కేజీ తెచ్చుకుంటే ముగ్గురికి సరిపోయిద్ది, అది కడుపు నిండా తినొచ్చు. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. సూపర్గా ఉంది రాగి సంగటి chicken curry.